భర్తలేని బతుకయ్యో
పంచ బతుకులు
బతుకులు ఓనాడా.
మగవాళ్ళు చేస్తే మొగలు ముట్టునంటారు, వాళ్ళు చేస్తే అడుగు పట్టునన్నారయ్యా. నాదా ప్రపంచమందు భర్త లేని బతుకు బాధ్య బతుకు. దెబ్బలైన సాగిడి తిరిగితే అదేదో అందరూ అది ముందరాలైనా కొంగరావు కోడి పిల్లలు ఆదుకుంటుందని ఎవరంటారయ్యా. ఎదిగిన కొడుకులు నోళ్ళు కొడుకులు దీనితోని బతరు గుట్లల్లా కూనారు.
గుడ్లల్లా కోనాలు
మన పిల్లలు చిన్నోళ్ళు.
మన పిల్ల తిన్నాడు.
నా సావుల్లో నేను పోతాను, నాదా ఊరి వంతు ఊరు కాదు, నా గండ నేను పోతాను. ఓ కొడలు శశరేఖమా కొడలా శశరేఖనివా అన్ని మాటలు అందరికి చెప్పిందా. భర్త చేతుల కొడుకును వీటారు. ఆ పిల్లలు చేసింది భర్త చేతులు పెట్టింది. అయ్యో కళ్ళు మండ ఎవడు నాకు చెప్పే బట్టి అందరికి అన్ని మాటలు చెప్పిన నా తల్లి పిల్లల ముఖం బిర్రగా చూసినా బిల్లుగానే పిల్లల ముఖమైనా విల్ల విల్ల ప్రాణం
ఇలా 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 కొట్టుకొని భార్య ప్రాణం విడిచింది. గది కింద బామ్మ రోగం రాగానే పానం పోతుందా? బామ్మ రంది పెట్టుకున్నావా? బామ్మ ఆ కగుళ్ళు బుగుళ్ళు అవుతుందన్నవే, గుండెల దప్పులు కొట్టే విధం అవుతుందయ్యా, దొంగల సందం అవుతుంది, ఎంత డబ్బు అయినా ఖర్చు పెట్టి రక్షించుకుంటా బామ్మ లేవమ్మని గదవ గిన్నాసు చేసి ముఖ బిమ్మ లేవనైతే రెండు కళ్ళల్లోకెళ్ళి భార్య ప్రాణం వెళ్ళి పాయనమ్ము. భార్య వంక చూసిండే అమ్మా, ఓ దేవా, శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి ఎంగ సర్ది తిన్నట్టాయన నా మనసు సంతోషం అనిపించనా ఓ బామా, నువ్వు ఇంత చక్కటి దానివే, నిన్ను ఏ దేవుడు ఎడవాపెనా?
శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి చేస్తాంగా సత్తి తిన్నట్టాయనా నా మనసు సంతోషం అనిపించనా బామలో. ఎంత చక్కగా నిన్ను ఏ దేవుడు ఎడబాపెనా.
నాగుమాముల సాయ నాగుమాముల సాయ నడికింత శృంగారమే, నీ నవ్వెంత ఓ బామా నువ్వు ఎంత చక్కటి దానివే, నిన్ను ఏ దేవుడు ఎడబాపెనా?
సుందరము బామరో బామ ఎంత చక్కని నిన్ను ఏ దేవుడు వాపెనా.
ఆ రాజు చూసినవా వల్ల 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 ఎడతాండు. ఇద్దరు ఉండేటి లంకంత భవనంలో ఒక్కడిని ఉండవంటివా, నేను ఒంటరిగా ఉండవంటిని, నేను ఒంటరిగా బతకనైతి. ఓ బామా నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడు ఎడబాపెనా?
ఇద్దరు ఉండేది ఇద్దరు ఉండేది లంక ఇంటిలో ఒక్కరిని ఉండేది నేను ఒంటరిగా ఉండేనైతే ఓ బామా బామా ఎంత చక్కదానివి నిన్ను ఏ దేవుడు వాపెనా.
ఇద్దరు ఏడి శీల పల్లెంలో ఒక్కడిని తినవంటివా, నేను ఒక్కడిని తిననైతిని, నేను ఒంటరిగా బతకనైతి. ఓ బామా నువ్వు ఎంత చక్కటి దానివే, నిన్ను ఏ దేవుడు ఎడబాపెనా?
ఇద్దరు ఏడి ఇద్దరు ఏడి ఆ పల్లెలో ఒక్కరిని తినమంటివా నన్ను ఒంటరిగా ఉండేవా ఓ బామా బామా ఎంత చక్కదానివి నిన్ను ఏ దేవుడు వాపెనా.
ఇద్దరుగా పెడి పూల సెద్దను ఒక్కడిని కప్పంటివా, నిన్ను ఒక్కడిని కప్పనైతి, నిన్ను ఒంటరిగా బతకనైతి. ఓ బాబా నువ్వు ఎంత చక్కటి దానివే, నిన్ను ఏ దేవుడు ఎడబాపెనా?
బామ ఎంత చక్కదానివమ్మా నిన్ను ఏ దేవుడు వాపెనా.
వల్ల వల్ల ఎడతాడు రాజు.
ఏ
ఓ ఓ అని ఓ ఎడతంటే ఇక ఊళ్ళో ఉన్న మంది ఒక్కరుగా ఇద్దరుగా అట్ల వాళ్ళ అవసరం కుమ్మరి కమ్మరి గొల్ల కుర్మా 32 జాతీయుల మంది వచ్చే వరకు వల్ల వల్ల ఎడతారు.
ఏ
ఊళ్ళో ఉన్న ప్రజలోకులను అయ్యా ఏడవకు, అయ్యా సుభాశీల రాజా, కొడుక ఉమంత రాజా, కోడల శశిరేఖ, ఏడవకు బిడ్డ. అప్పటికుప్పటికి అంటారు 1000 ఏళ్ళు ఉన్నా ఏరు తప్పది, 100 ఏళ్ళు ఉన్నా సావు తప్పదన్నారు. మానవ జనమే మట్టి బొమ్మ, 3 రోజుల మురుపం బట్టి గారి ఎత్తున్నర మీది పున్నా డోల పోగాటకం తిరువంతం నడవంతం తైత్ర వెళ్ళ కాలం. భూమి మీదకి వచ్చిన మానవుడు ఎంత కట్టము చేసినా బుక్కడి కూడు కొరకే గాని ఎన్ని రోజులు బతికి దిక్కు వల్ల సెత్త కాడు కొరకేనయ్యా.
నీ అవ్వను తరమంగా దానం చేసుకోమన్నప్పుడు ఆ కొడుకు స్వడు మంతరాలు ఆగో జివిదారు పుల్ల పట్టుకొని ఒలికిల్ల గడ్డ కచ్చిండు. తెచ్చిన జివిదారు పుల్లంగా ఆచోడి వేసిండు. పేడకు పచ్చి పడత పట్టుకొని మేడల్లో కచ్చిండ్రు. ముండ సావు చావలే ముత్తే సావు చచ్చిందా అని ఎత్తైన కుర్చీ పైన కూర్చుండబెట్టి అగో తడిబిడి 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 తానం పోసిండ్రు. ఉడకంగా ఉడవాల బియ్యం పోసి నొచ్చికి బొట్టు పెట్టి గోవింద గోవిందని శవాన్ని తీసుకొచ్చి పేడల్లా ఒలకమండ పెట్టిండ్రు. గోవిందానే అల్లరమ్మ పేడ కూడా లేపిరాట. గోవిందానే అల్లరమ్మ పేడ కూడా వాళ్ళు లేపిరారా. వల్ల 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 ఏడుతున్నారే అమ్మో. వల్ల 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 ఏడ్చుకుంటా పోతాడు. ఊళ్ళకి ప్రజలు రావాలమ్మా. ఆ కొడుకు మాత్రం రాదు ఓ అనురుతాండు. ఇల్లు ఎల్లి తల్లి బొమ్మ ఇల్లు చిన్న పోతాడమ్మా. వాడ ఎల్లి తల్లి బొమ్మ వాడ చిన్న పోతాడమ్మా. అందుకే అంటారు మంచోడు చచ్చిపోతే ఎంత దూరాలను సూచిపోతారాట, కాటం దాకా కాటం వల్ల కట్టె బుల్లేస్తారాట. చెడువాడు చచ్చిపోతే వాడు సావు మంచిగానే అయిందిరా, వాని ముఖం ఎవడు చూడరాట. ఊళ్ళో ఉన్నోళ్ళు ఒకడుగా సబ్బన్న వనుకు సీమల దండ వరణమోలే. రాను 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 పాలగురు సవులు పైన దంగలు మిడి దిద్ది మృగాలు ఎదురెనుకున్నోళ్ళు ముందుకొచ్చిండ్రు, ముందుకు వెనకొచ్చిండ్రు. నాలుగు విరిగిన బియ్యం నయా పైసలు వేసిండ్రు అక్కడ. కొడుకు మాత రాదు తల్లి చెవులోని మూతి పెట్టి అమ్మ అమ్మ అని పిలిచిండు. ఆడి బిడ్డ లేని సావు మా చెల్లిని తీసి ఆ తల్లి ఎద మీద వేసిన్నాడు. తల్లి చచ్చిపోయిన గుర్తు ఆ బిడ్డకే వెనక పాల కొరకు చెల్లె తను బావి వెనుకులాడుతుంది. నావో నా చెల్లె ఓ చెల్లె తల్లికి ప్రాణం ఉన్నది పాలితుంది చెల్లె అని కానాడు అమ్మ పాలు కరవైన అమ్మ. సెల్లె సెంపగిరినాడు సెల్లె క్యావు క్యావును క్యారో తెలుసుడు బిడ్డ కన్నీరు తల్లి మీద పడ్డాడు. సచ్చిన జీవితరగమంతాన్ని తేడా ఎత్తుకొని కాటాల గడ్డ కట్టిండు.
శవాన్ని తీసిన కాటంలో పెట్టిన మీదకెళ్ళి కన్ను వెలిసిండ్రు. ఆనాడు ఆ కాస్త దానం చేసిండ్రు. గంగా వేడికి వచ్చిండ్రమ్మో. తడిబిడి తడిబిడి దానం చేసి ఆనాడు అందరా కలిసి ఆ బంగులార వేడికి వచ్చిండ్రు. గుళ్ళె దేవుడు ఉంటాడు గుడి శృంగారం, బల్లె పంతులు ఉంటేనే పడి శృంగారం, ఇద్దరు ఆరు మూలు ఇంట్లుంటేనే ఇల్లు శృంగారం. తల్లి లేని ఇల్లు దేవత లేని గుడి సంగమైంది అంటే రోజు లాగా తినాలి. మూడో రోజు పెడుతూ మూడొద్దుల పక్షి వేట అంటే ఐదు వద్దులు కడితే ఐదు పక్షి వీడు, తొమ్మిది వద్దుల పక్షి వీడు, 10 వద్దుల పిండా పిదారులు 11 రోజు నాడు రావడనే రావణ రామ రావడనే రావణ రామ. 11 రోజుల్లా మరల రావణ బిర్యానైనా 11 రోజుల్లా 11 రోజుల నాడు 11 పండుగలు చేస్తానా. ఆ తల్లి పేరు మీద పండుగ చేశానమ్మా. పండుగ తెల్లారండుగా అనుకున్నాడు రాజు ఉమ్మంత రాజు. బామా శశిరేఖ అవ్వయ్య లేని సెల్లె, అరే అవ్వలేని సెల్లె, నా సెల్లె నా తమ్ముడు పైలం, మా నాయన మాత్రం అనగా మరి బాధపడకుండా మేడలు ఉన్నాడు. మా నాయన పైన, మా సెల్లె పైలం, నా తమ్ముడు పైలం ఇద్దరు పిల్లలు తీసి భార్య చేతులు పెట్టిండు. రాజు ఉమ్మంత రాజు తండ్రి ఏల కత్తిరి గాడికి మల్లెలు మల్లెలు మల్లెల రాజు మల్లెలు మల్లెల మల్లెలు మల్లెలు మల్లెల రాజు మల్లెల మల్లెల మల్లెలు మల్లెల రాజు మల్లెల మల్లెల మల్లెలు నడుముల ఉన్నది మల్లెల రాజు మల్లెల మల్లెల మల్లెలు ధనాధన్ ధన సభ కచేరి గాడికి వచ్చిండు.
రణమంట రాజు వెళతాడు, దేవదేవంట రాజు ఏనాడు మంట రాజు రాజు వెళతాను ఇంటికాడ ఏనాడు అవో శశిరేఖనమ్మా ఆ కొడుకును బిడ్డను చేత పట్టుకున్నది. చూసినవా ముసల్ది దాని మీద మన్ను దాని మీద దుమ్ము పోయ్యా ముసల్తనాన్ని దసరా కానీ
అయ్యో ఇప్పుడే ఇస్తారు ఎవరా
నీ పేరు ఆ ఇద్దరు లేరా?
కూర్చోని ఇక.
కుమార్.
ఇప్పుడు పోతారు 9 కానీ.
నీ పేరు?
కూర్చోండి కూర్చో, ఉన్న కథ కష్టం.
కూర్చోరి, మీరు చదివితే పోతారని కొంచెం.
సరే సరే,
అయితే ముసల్దాని మీద మన్నోయ్యా
అవలాల చూసిరా?
సుశీల అవలాలా ముసల్దాన దసరాయి కన్నట్టు ఓ కొడుకునో బిడ్డనే గాని కని భూమి మీద ఇస్తే అంటే వీళ్ళు ఎవరు దాదాలే? పోరు మీద మన్ను, పోరు మీద దుమ్ము అయ్యా. ఆ ముసల్లేమో కన్నది కని భూమి మీద వేసింది, నాదలగా పెట్టిండు.
అది తలబెట్టారు.
కానీ అనుకున్నది ఇప్పుడు ఈ పోరగాళ్ళని దాదకుండా నా భర్త ఊకుంటాడా? మంచి పేరు వస్తే ఏనాడు మంటల పడ్డ తప్పదాట. మంచి పేరు రావాలి, ఈ పోరగాళ్ళని ఏదన్నా గదియాలనుకున్నది. అరే రే అడ్డ బావ కట్టింది ఏనాడు మాత్రం ఆ తల్లి శశిరేఖలమ్మ. అయ్యో రావే రావే నా బిడ్డ రావే, బిడ్డ రావే తల్లి రావే. అయ్యో రా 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 నా కొడుకా రా, అయ్యా కొడుకా రా శ్రీమంత రాజా నా కొడుకా రా. అరే అనుకున్నది ఏనాడు మాత్రం ఈ పోరగాళ్ళ సాది సవరించి పెంచి పెట్టి అవు ఇగర వల్ల ఉండాలి, ఈ పనుల గట్టిగా ఉండాలి. పని చేసి 10 మంది కాస్తే ఇగరం పోతే 20 మంది దాందాట ఎలకడ నాట్లుంటే ఆడది. పోరు చూసినవ దీని మీద మన్ను పోయే, దీని మీద దుమ్ము పోయే, దీన్ని ఎత్తుకపోను, దీని కట్టుకపోను. ఈ పోరగాళ్ళ దిన మీద దిన మీద పెరిగి పెద్ద అవుతారు. ఈ పోరు పెరిగిన తర్వాత లక్షల కట్నం అంటే లక్షల కట్నం అంటే ఎక్కడి నుంచి తెచ్చుకురావాలి నేను? నా భర్త మీద మన్ను పోయా, నా భర్త మీద దుమ్ము పోయా, వాళ్ళ అమ్మయ్య వాళ్ళ అమ్మ ఉన్నప్పుడు ఏనాడు గిట్లాంటి బంగ్లా కట్టద్దా మాకు? వాణ్ణి చేసుకునే బదులు ఇంటైనా చేసుకున్నా గాని ఇల్లంతా మాదేవు, భూమంతా నాదేవు.
వాళ్ళకి పోయి ఇస్తారు బంగ్లా. ఆ టాప్ మీద చూస్తాను పోయి ఆయనకే పో.
వాళ్ళ పడాలు కూడా విలువాలి మనం.
అయ్యో అయ్యో అట్లా కొన్ని రోజులు రోజులన్నదే అట్లా కొన్ని దినములు అయ్యో దినములల్లా గడిచనా. రోజులు గడవంగ దినములు గడవంగ పన్నాగం వందింది. ఏనాడు పగదలిసింది పోరగల్ల సాయి సవరితనాని ఒక నెల ఏనాడు పిల్లలు తాగుతున్నదో. అయ్యో ఒక నెల పిల్లలు రమజరవే, అయ్యో పిల్లల పెరిగినా రమజరారా. 1 2 7 నాడు 3 నెలల పిల్లలు పెరుగుతున్నారమ్మా. ఈ సార్ల పోరగాళ్ళు ఏమని గండం ఏమని పిండం.
ఏమంది మూడు లెక్క ముక్కులకు వచ్చినది.
ఏ శశిరేఖ శశిరేఖ అంటే గిట్లుంటోళ్ళు గట్లుంటోళ్ళు మంచిది మంచిది. అబ్బో అత్త లేకున్నా గాని అవ్వలేదు అత్తలు సాత్తలని పేరుకైతే వచ్చిన నేను. ఏంది మా అత్త పేరు అంటే ఇగో నా జోలికి రాకు నువ్వు, నేను మంచిదాని కాదు.
కాదు అదే లంజను
ఏంటిరా వాళ్ళు అనుకుంటా లేకుండా నువ్వు అంటానవా?
వాళ్ళు అనుకుంటారు. నేను అంటే రావాలి, నువ్వు వెళ్తా లంజవు.
అయ్యో
ఏ మంచిదా అన్నట్టు
దొరసాని
ఆయన మాట పోతాను అదే
దొరసాని.
అదే నా జోలికి వచ్చినావు అనుకో, నీకు వచ్చే పింఛను మొత్తం రేవంత్ రెడ్డితో చెప్పి బంద్ చేపిస్తా.
నాకు నాలుగు వస్తాయి, 4,000.
రేవంత్ రెడ్డి ఎవరనుకుంటాను?
నేను వింటాడు.
నా మీద ఆరోపసిడి అయితే అనుకున్నది ఏనాడు మాత్రం నా భర్త అవో ఏనాడు ఏదన్నా గదియాల, ఈ పోరగల్ల ప్రాణం తీయాల, ఏనాడు మాత్రం ఏదన్నా గదియాలనుకున్నది ఈ పాపకారి శశిరేఖనమ్మ.
నీ వాడే
ఆ పోరగల్ల దాదంగా ఇంటిలోన ఉన్నది గారా.
అందరూ
ఆ మామకు ఏనాడు మాత్రము మరి కడుపు మరి కన్న తండ్రి లెక్క చూసుకుంటాను. అప్పుడు అనుకున్నది పాపకారు ఏనాడు మాత్రం శశిరేఖ అనుకున్నది,
ఏ
నెట్గా గంధం చేసుకొని
నేను ఈ పోరగల్ల సాత్తా సవరిత్తా పెంచి పెద్ద చేస్తా, నేను మంచిగా ఉన్నట్టయితే సాదత్తా బిడ్డ అన్న మా వచ్చి మా కాళ్ళ మీద పడతాడు కదా అనవ్వా, ఇక ఏదన్నా గతి చేయాలని శాలలో అడవేయింది.
చాలా చూసుకున్నావా?
ఓ గట్ల కాదే,
చాలా వాడక పోరగాలు పెట్టాలి.
ఎందుకంటే మంచి చీర కట్టుకోవద్దా నేను, మంచి చీర కట్టుకోవద్దా అని మంచి ఏనాడు శాలలో అడవేయింది.
ఆహా
ఇక మంచి చీర పట్టు చీర గిట్లుంటది వాళ్ళు మళ్ళా ఈ లెవెలు ఆరోళ్ళు ఇచ్చినట్టు గిట్లుంటి చీర తీసుకొచ్చుకున్నది.
ఆరోళ్ళు.
వాళ్ళు చీరలు ఇవ్వంటే బచ్చలు అయితే బాగానే ఇచ్చిన కానీ చీరలు ఇవ్వంటే మొత్తం అటు వాడవేళ్ళు ఇటు వాడవేళ్ళు గివే ఉన్నాయని గవ్వే ఎత్తాను. అవా
అది మమ్మల్ని పేరు పెట్టాను.
ఇక పట్టు చీర తీసుకొచ్చుకున్నది.
ఏ
పట్టు చీర తీసుకొత్తన మామ దగ్గర వస్తే ఏనాడు మాత్రం ఎట్లున్నది మామని మా మామతో చూస్తే ఏనాడు రెక్కబడదని. అగో నింద మా మామ పైన వేసి ఏనాడు మాత్రం నింద వేసి బొంద కొడుతాను అనుకున్నది.
ఈ అనుకున్నది ఇక ఇంటికి ఎరవచ్చింది. మంచిగా పట్టు వస్త్రం మంచిగా కట్టుకున్నది. అవో పట్టు చీర కట్టుకున్నది, పట్టు జాకెట్ కట్టుకున్నది, మంచిగా పూలు పెట్టుకున్నది. ఈ ఎట్టున్న మా మామరాడ అన్నానికి అని ఆ మామరా అక్కడ చూస్తుంది.
గర్వల్ల.
అప్పుడు ఏనాడు మాత్రం మామ వచ్చింది, అన్నం పెట్టింది. అన్నం తిన్న తర్వాత మామ అంకులు
ఇంకా అయ్యో కంకురాంట్లేవు.
కోడలా
మామ
కోడలా
ఓ మామ
బిడ్డ కోడలా, కోడలు అంటే ఒక బిడ్డ లెక్క
ఓ లంచ కొడుకు చూసినావా?
అవును,
బిడ్డ.
ఓ బిడ్డ పెళ్లి కానీ లంచ కొడుకు బిడ్డే.
కొడుకు బిడ్డల కొంచెం
అమ్మా తల్లి లేని పిల్లలను తల్లి లేని
ఏ మాసాలేంటి?
తల్లి లేని పిల్లలాగా తల్లి లేని
తల్లి లేకపోయినా తల్లి రూతు బిడ్డ,
తల్లి లేకపోయినా తల్లి రేతు బిడ్డ,
తల్లి లేకపోయినా తల్లి రీతు బిడ్డ,
తల్లి లేకపోయినా తల్లి రేతు బిడ్డ,
సాదుకుంటా ఉన్నావమ్మా రామవే రాఘవ రామ.
చదువుకుంటా ఉన్నావమ్మా. అయ్యయ్యో రామ రాఘవ రామ.
బిడ్డ
అయ్యో బిడ్డ
ఎల్లావుల పాలు పోతాను ఏలుకుంటాను, పయ్యావుల పాలు పోతానవే బిడ్డ.
మాసాలు
పావురంగా పిల్లలను పావురంగా
బావరంగా పిల్లలాగా బావరంగా.
బిడ్డ నా జన్మకు దండమైందమ్మా.
అవుతుంది.
నీలాంటి బిడ్డలు 10 మంది ఊరుకొక్కలున్న ఊరు బాగుపడుతుంది, వాడకొక్కలున్న వాడ బాగుపడుతుంది బిడ్డ.
ఏ రోగం ధన్యమైందో నా ఫోటోలు ఉంటే వీళ్ళు నా సారే చేసుకుంటాను వీళ్ళు.
రామ రామ రామదేవా
మామయ్య
అమ్మురానే పడతాడమ్మా
తమ్ముడానే భరతడమ్మా.
బిడ్డ, నీది ఎంత గొప్ప మనసమ్మా.
నాది
గొప్ప మనసు అమ్మా నాది, నాది గొప్ప మనసు.
మామయ్య అన్నది గొప్ప మనిషి, అవసరం అనుకున్న మా పెద్దారన్నాడు, ఇక మారాలి.
నేనా పెద్దారాలు? నేనా పెద్దారాలు?
కానీ మా ఆయన వత్తండా
నువ్వే నా యారాలు. వస్తాడు మంచోడే.
ఓ బాగా లాభం సీరే
గుప్పుడు వచ్చి కదా, ఎందుకో గుప్పుడు వచ్చి కదా మంచిగా ఉండు.
షెడ్రు షెడ్రు
ఎందుకు
ఆయన అత్తడు కానీ
ఏమైనా
వచ్చే చెప్తా కదా నేను కొట్టమని.
ఇంటిలోకి ఆయన
నాకు అందెట్లున్నావు మామ
కానీ మామ నా చీరే ఎట్లున్నది? నా చీరే నా సారీ.
బిడ్డ. ఈ మాట నా కొడుకుతో అడగాలి, ఆ కొడుకు చెప్తాడు బిడ్డ.
అది
ఈ మామని అడిగే ముచ్చట కాదు, మామ చెప్పే పద్ధతి కాదు.
కానీ మామ మీ కొడుకుని అడుగుతున్నావు, నీ కొడుకు ఇప్పుడు లేకపోయా నేను కొత్త చీర కొనుక్కొచ్చుకున్నా, ఇంట్లో నువ్వు ఒక్కరిమే ఉంటివి, అందుకని నిన్ను అడుగుతాను ఎట్లున్నది మామయ్య చూడు.
అప్పుడు కోడలు శశిరేఖ అన్నది, మావా నీ బిడ్డ అయితే నీ చీర మంచిగా ఉన్నది బిడ్డను కొంగోడ చూడకూడదా?
చూడపోతావా నీ బిడ్డ అయితే?
నీ బిడ్డ ఎక్కువ వచ్చింది తక్కువ వచ్చిందా బిడ్డ? ఈ చీర నా మామ ఈ చీర ఎట్లున్నది, ఈ జాకెట్ ఎట్లున్నది అంటే ఆ మామ అనుకున్నాడే, నువ్వు బిడ్డలాంటి దానివమ్మా, నేను తండ్రి లాంటి వాడిని, నా పిల్లలు కవ్వాలు చదువుకుంటున్నావమ్మా, ఈ చీర నువ్వు కట్టుకుంటే ఎట్లున్నావు తెలుసా బిడ్డ? తల్లిగారింటి నుండి అత్తగారింటి పోయినట్టు, అత్తగారింటి కాడ తల్లిగారింటి పోయిన పుత్తడి బొమ్మల తయారైన బిడ్డ.
చూడు
బతుకమ్మ పండుగ నాడు పట్టుచీర కట్టి గౌరమ్మను పట్టుకుపోయిన తయారైన బిడ్డ. బిడ్డ ఏ ఊరికన్నా పోతాను అని ఈ కొంగు పట్టి బిడ్డ, కొంగుకు అంచులు బాగున్నాయి, నీ జాకెట్ దగ్గర సీర ఉన్నది, సీర దగ్గర జాకెట్ అందంగా ఉన్నావు బిడ్డ అని ఆ కొంగు పట్టుకొని బిడ్డ లెక్క భావించి చూస్తాడు ఆ తండ్రి.
చూడు చూడు మామ చూడు.
కళ్ళ మాత్రం తీరు పట్టుకొని చూద్దంటే కదా టైంలో మాత్రం అనగా రాజవేల వేల ఉమంత రాజురాయో ఇంటి ముందు యారిండు. ఓ
రావలో రావలో గట్టిగా అందులో నిన్ను
అద్దు మామ అద్దు మామ, నేను కన్న బిడ్డనే గట్ల కొంగు పట్టుకుంటావా?
నీ భార్య తిన్ను
దండం పెడితే నీ భార్య చచ్చిపోయి ఎల్లు కలుస్తానయా?
ఎన్నోళ్ళైంది రావు?
6 ఏళ్ళు అవుతుందా? 3 ఏళ్ళు
6 నెలలు అవుతుందా, ఏడాది అవుతుందా, సంవత్సరం అవుతుందా?
ఏయ్ దేవుడా,
అవ్వా నేను కొట్టుకుందనా మొత్తుకుందనా?
పట్టుకుందిరా పట్టుకుందిరా, లోపల చత్తుకుందిరా.
ఏంటంటే వాడు
నీ నోటి మాట బయట పడకుండా
మాట బయట పడకుండా
అత్త చచ్చిపోయి 3 నెలలు కూడా కాకపోయా, 6 నెలలు కూడా కాకపోయా, ఏడాది కూడా కాకపోయా, నీ మగ పాడుగా.
నీ మనం పాడవనా?
అయ్యో
అయ్యో నువ్వు వచ్చినవా?
వచ్చినా వచ్చినా అయ్యా ఓరయ్యో ఓ అయ్యా తొలిగట్టు వాడేదా.
చూసినవా మీ నాయన మీ అమ్మ చచ్చిపోయి 6 నెలలు కాలేదు, ఏడాది కాలేదు.
అయ్యా లేవా?
చీర పట్టి మాత్రం కొంగ పట్టి రావే నా ప్రేమ గండలన్నదే.
అయ్యా అయ్యా
ఏమైంది?
అయ్యా అయ్యా, నేను ఒక్కరు అనుకున్నా, ఇద్దరు అనుకున్నా.
ఏయ్
నీ అయ్య పిల్లనా నీకు పిల్లనా అయ్యా,
నాయో అయ్యా మీ అయ్య నా కొంగు పట్టింది కాదు నా అయ్యా,
నీ అయ్య పిల్లనా నీకు పిల్లనా అయ్యో.
నీ అయ్యకు పెళ్ళన్నా నీకు పెళ్ళన్నా అయ్యా
ఏయ్
అంటే అయిపోయానా? నువ్వు చూసినావు కదా,
ఎంత మొగోనికైనా
నువ్వు రాకపోతే నా పని ఆగం ఆగం.
నువ్వు రాకపోతే నా పని ఏమవు? ఆగం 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 అంగడంగడావు.
రాజేంద్రపురం కుక్కలు గుందా.
ఎందుకురా పాడకం, మనసులకేమైందిరా?
అరే ఇప్పటికిప్పటికంటారమ్మా, ఎంత మొగోనికైనా అవన్న కోపం రాదు, అక్కన్న కోపం రాదు, భార్య అంటే బాబు కోపం అమ్మా.
రాయతను ముగ్గురు లక్కువల కరిగిపోతు రాదానికి.
నేనుండా.
ఎంతైనా కానీ నా భార్య మాటని ఏమనుకున్నట్టు రాదురా. ఆ మరి ఆడిబిడ్డ మీద ఉన్న మరిది మీద మొగరి మీద మోరి ముసలోని మీద పన్నామండి రాదుకెవరికైనమ్మా.
ఓయ్యా నీ బాంచని అయ్యే బట్టి నేను ఇంట్లుండా. నేను పోతా పోతారా?
పోతా ఎవరికైనా పోతా.
నేను ఎవరికన్నా పోతా.
ఓ చూస్తా, కాపీ చూస్తారు.
అంటే పోయా ఇద్దరే ఉన్నారు.
మా అల్లుడు
ఓయ్యా నేను ఉండరా? మా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా. మా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
వెళ్ళిపోతావా?
పోతారా?
వద్దు, నీ అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే,
వద్దు మీ అయ్యే బట్టి ఉండరా?
నీ అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే,
నీ అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే
నీ అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే,
తన్నుకుంటా గుద్దుకుంటా మళ్ళీ తీసుకొస్తా, మళ్ళీ తోలుకొస్తా.
నా తన్నుకుంట గుద్దుకుంట మళ్ళీ కాద్దా, మళ్ళీ కాద్దా,
నువ్వు తన్నుకుంటా గుద్దుకుంటా నన్ను తీసుకత్తే, నన్ను తోలుకత్తే.
తన్నుకుంట గుద్దుకుంట నన్ను కాస్తే మళ్ళీ కాస్తే,
అయ్యో తన్నుకుంటా గుద్దుకుంటా నన్ను తీసుకత్తే, నన్ను తోలుకత్తే.
తన్నుకుంట గుద్దుకుంట నన్ను కాస్తే మళ్ళీ కాస్తే,
నా నోట్లున్న భూతంతా నేను ఎల్లగక్కుతా, నేను ఎల్లగక్కుతా.
నా చుట్టూ బుద్ధంతా నేను ఎల్లగక్కుతా, నేను ఎల్లగక్కుతా,
నీ నోటిలో బుధంతా నువ్వు వెళ్ళగక్కుతే, నువ్వు వెళ్ళగక్కుతే.
నా చుట్టూ బుద్ధంతా నువ్వు ఎల్లగక్కుతే, నువ్వు ఎల్లగక్కుతే.
మూలకున్న ముల్లిగడ్డ నీ అందుకుంటా ఈ సాపు చేస్తా.
ములగున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా,
అయ్యా మూలకున్న ముళ్ళగట్ట నువ్వు అందుకొని ఏపు సాపు చేస్తే.
ములగున్న ముల్లిగడ్డ నువ్వు అందుకొని ఇప్పుదాపు చేస్తే,
అయ్యా మూలకున్న ముళ్ళగట్ట నువ్వు అందుకొని ఏపు సాపు చేస్తే.
ములగున్న ముల్లిగడ్డ నువ్వు అందుకొని ఇప్పుదాపు చేస్తే,
అయ్యా మూలకున్న షిపురు గట్ట నేను అందుకుంటా, మొక్క మీద చూడతా.
ములగున్న సిరిగడ్డ నేను అందుకుంటా, ముఖం ఎదురుతా,
మూలగున్న సిబిరిగడ్డ నువ్వందుకొని ముఖం మీద ఉడితే
ములగున్న సిరిగడ్డ నువ్వు అందుకొని ముఖం ఎదురుతే,
ఎంతైనా కానీ బామ్మ నేను ఊకుంటలే.
నీ అక్క
నువ్వు పోతేంది? ఎంతైనా బొమ్మాయిల బొమ్మద నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా.
నా బొమ్మాయి బోనాయి నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా.
అయ్యా బొంబాయి బొమ్మదాన్ని నువ్వు ఉంచుకొని పెళ్లి చేసుకుంటే
బొమ్మాయి బోనాయి నువ్వు ఉంచుకొని పెళ్లి చేసుకుంటే,
ఎందుకు అనాలి, ఎందుకు అనాలి? అవి నువ్వే మొగని కాదు, నేను ఆడదాన్ని కాదా? నువ్వే తింటలేవు కానీ నేను కూడా అన్నం తింటలేనా, ఉప్పు కారం తింటలేనా?
అవునవును.
నువ్వు బొంబాయి బొమ్మదాన్ని నువ్వు ఉంచుకొని నువ్వు పెళ్లి చేసుకుంటే నేను సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా.
ఒరేయ్.
నా సిగ్గుపడే నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా.
అయ్యో సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా.
నా సిగ్గుపడే నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా.
ఓ సామాను.
వద్దా వద్దా,
ఆయా సాంబే.
పో పో సామాన్ పో.
ఏ బండి.